హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. సినిమా రంగంలో సంచలనాలకు కొదువు లేదు. అది ఒక రేర్ కాంబినేషన్ కావచ్చు, సినిమా బడ్జెట్ కావచ్చు, వివాదాస్పదమైన కథ కావచ్చు. అన్నింటినీ మించి ఒక సినిమా విడుదలై ఎవ్వరూ ఊహించనంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకోవడం కావచ్చు. ఇలాంటివన్నీ తరచూ జరుగుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడు జరగని, ఎవ్వరి నోట విననిది జరిగితే దాన్ని ఏమని పిలవాలి? అది సంచలనాలకే సంచలనం. అలాంటి ఓ సంచలనం నటసింహ నందమూరి Balakrishna సినీ జీవితంలో జరిగింది. అతను హీరోగా నటించిన రెండు సినిమాలు ఒకే రోజు విడుదలయ్యాయి. సరిగ్గా ఇలాగే Balakrishna తండ్రి ఎన్టీ రామారావు నటించిన రెండు సినిమాలు 1961 మే 5న పెండ్లి పిలుపు, సతీ సులోచన చిత్రాలు విడుదలయ్యాయి. విశేషం ఏంటంటే ఈ రెండు సినిమాలు 100 రోజులు ఆడాయి. ఇక Balakrishna హీరోగా నటించిన రెండు సినిమాల విషయానికి వస్తే అందులో ఒక సినిమా Balakrishna విజయశాంతి జంటగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో ఎంవి శ్రీనివాస ప్రసాద్ నిర్మించిన నిప్పురవ్వ. రెండో సినిమా Balakrishna రమ్యకృష్ణ రవీనా టాండన్ ప్రధాన పాత్రల్లో రవిరాజా పెనిశెట్టి దర్శకత్వంలో విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించిన బంగారు బుల్లోడు. 1993 సెప్టెంబర్ 3న ఈ రెండు సినిమాలు విడుదలయ్యాయి. ఇందులో నిప్పురవ్వ యావరేజ్ టాక్ తెచ్చుకుంటే బంగారు బుల్లోడు మాత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. అసలు ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదల చేయాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందో తెలుసుకుందాం. నిప్పురవ్వ చిత్రాన్ని విజయశాంతి, ఆమె భర్త శ్రీనివాస ప్రసాద్ నిర్మించారు. Balakrishna తో ఉన్న స్నేహం కారణంగా శ్రీనివాస ప్రసాద్ ఈ చిత్రాన్ని యువరత్న ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించారు. బొగ్గుగని కార్మికుల సమస్యల నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాను ఎంతో భారీ బడ్జెట్తో 70 mmలో నిర్మించారు. బొగ్గుగని కార్మికుడు సూర్యం పాత్రను ఎంతో పవర్ఫుల్గా మలిచాడు దర్శకుడు కోదండరామిరెడ్డి. నిర్మాణం సమయంలోనే ఈ సినిమాకు చాలా హైప్ క్రియేట్ అయింది. Balakrishna, విజయశాంతి కలిసి నటించిన లారీ డ్రైవర్ తర్వాత వారి కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడం, విజయశాంతి సొంతంగా నిర్మిస్తున్న సినిమా కావడం దానికి కారణం. ఈ సినిమాలో మొదట ఎస్పీ పాత్రలో విజయశాంతి, Balakrishna సరసన దివ్యభారతి అనుకున్నారు. అలా చేసుంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీగా కమర్షియల్ లుక్ వచ్చి ఉండేది. కొన్ని కారణాల వల్ల అది సాధ్యపడేలా లేదు. ఇందులో Balakrishna కార్మికుడు కావడం వల్ల అందంగా చూపించే అవకాశం లేదు. అందుకే పాటల్లో మాత్రమే అందంగా చూపించే ప్రయత్నం చేశారు. విదేశాల్లో చిత్రీకరించిన పాటల కోసమే దాదాపు 60 లక్షలు ఖర్చు చేశారు నిర్మాత. ఈ సినిమా నిర్మాణంలో ఉండగానే కోదండరామిరెడ్డి 3 సినిమాలు చేసే ఆఫర్ వచ్చింది. ఇందులో ఒకటి ముఠామేస్త్రి. అప్పటికే నిప్పురవ్వ కోసం 100 రోజులు పనిచేశారు కోదండరామిరెడ్డి.
షూటింగ్ డిలే అవుతూ వస్తోంది. అందుకే దాన్ని మధ్యలోనే వదిలేసి ముఠా మేస్త్రి షూటింగ్కి వెళ్ళిపోయారు. అప్పుడు బ్యాలెన్స్ షూటింగ్ను Balakrishna, పరుచూరి గోపాలకృష్ణ పూర్తి చేశారు. ఈ సినిమాకి బప్పి లహరి సంగీతాన్ని అందించారు. పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. సినిమాలోని ఒక చైతన్య గీతం రండి కదలి రండి పాటను మాత్రం రాజ్కోటి స్వరపరిచారు. సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని ఏఆర్ రెహమాన్ సమకూర్చడం మరో విశేషం. ఇక బంగారు బుల్లోడు చిత్రం విషయానికి వస్తే జగపతి ఆర్ట్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించిన సినిమా ఇది. అంతకుముందు ఆయన స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమాల్లో దసరా బుల్లోడు, బంగారు బాబు చాలా పెద్ద హిట్ సినిమాలు. అందుకే ఈ సినిమాకి ఆ రెండు సినిమాల పేర్లు కలిపి బంగారు బుల్లోడు అనే టైటిల్ పెట్టారు. అంతేకాదు, దసరా బుల్లోడులో తర్వాత పూర్తి గ్రామీణ వాతావరణంలో రాజేంద్ర ప్రసాద్ నిర్మించిన సినిమా కూడా ఇదే. Balakrishna, రమ్యకృష్ణ కలిసి నటించిన మొదటి సినిమా కూడా ఇదే. ఈ సినిమా ద్వారానే బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ తెలుగు తెరకు పరిచయమైంది. గోదావరి తీర ప్రాంతమైన పూడిపల్లిలో ఈ సినిమా ఎక్కువ భాగాన్ని చిత్రీకరించారు. చక్కని కుటుంబ కథా చిత్రంగా రూపొందిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకొని బ్లాక్ బస్టర్గా నిలిచింది. రాజ్కోటి సంగీత్ సారథ్యంలో రూపొందిన అన్ని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కావడానికి కారణాలు ఏమై ఉంటాయని అప్పట్లో అటు ఇండస్ట్రీలో ఇటు ప్రేక్షకుల్లో తీవ్రమైన చర్చలు నడిచాయి. నిప్పురవ్వ చిత్ర నిర్మాణ సమయంలో జరిగిన ఓ ప్రమాదం వల్ల షూటింగ్ చాలా ఆలస్యమైంది. ఆ కారణంగానే బంగారు బుల్లోడు రిలీజ్ టైంకే నిప్పురవ్వను కూడా రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఇది అందరికీ తెలిసిన కారణమే. ఇది కాకుండా ఆ రోజుల్లో మరో వార్త కూడా ప్రచారంలోకి వచ్చింది. ఈ సినిమా నిర్మాణ సమయంలో Balakrishna కు శ్రీనివాస ప్రసాద్కు మధ్య విభేదాలు వచ్చాయని, అందుకే కావాలని Balakrishna నిప్పురవ్వ చిత్రానికి పోటీగా బంగారు బుల్లోడు చిత్రాన్ని విడుదల చేయించాడని చెప్పుకున్నారు. నిప్పురవ్వ తర్వాత Balakrishna, విజయశాంతి కలిసి మళ్లీ సినిమా చేయలేదు. దీంతో ఆ రోజుల్లో ప్రచారంలో ఉన్న వార్త నిజమేనని అంతా అనుకున్నారు. ఏది ఏమైనా ఒక టాప్ హీరో నటించిన రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవ్వడం అనే ఘనత అప్పట్లో NTRకి, ఆ తర్వాత NBKకే దక్కింది.